హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. Welcome back to our channel Srihari four four nine five vlogs. Organic aloe vera సోప్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మీకు నేను చూపిస్తాను. ఇది వచ్చేసి aloevera. Aloevera వచ్చేసి మీరు ఇంట్లో మొక్క ఉంటే కనుక దాని నుంచి అయినా aloevera జ్యూస్ మీరు తీసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇలా అయితే మీరు బయట నుంచి కొని తెచ్చుకునేదైతే కనుక ఇలా వైట్ కలర్ ఉంటుంది కదా, ఇలా వైట్గా ఉండాలి. గ్రీన్ కలర్ది తీసుకోకండి, ఇలా వైట్ ఉన్నదే తీసుకోండి. తర్వాత మెయిన్ వచ్చేసి soap base. Soap base D Roots వాళ్ళది, D Roots soap base, coconut milk soap base. మీకు సెల్ఫీ కెమెరా కాబట్టి రివర్స్లో కనిపిస్తుంది చూడండి. Coconut milk soap base, coconut milk soap base D Roots company వాళ్ళది. ఇది మనకు అమెజాన్లో దొరుకుతుంది. డీ రూట్స్ లేకపోతే వేదిని అయినా తీసుకోవచ్చు. విఈడిఐఎన్ఐ Vedini coconut milk soap base. తర్వాత విటమిన్ ఈ క్యాప్సిల్స్, తర్వాత వచ్చేసి రోజ్ వాటర్, ఇంకొకటి ఆల్మండ్ ఆయిల్. ఇవన్నీ కూడా aloevera soaps కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఈ సోపే ఎందుకు చూపించాలి అనుకుంటున్నాను అంటే నా స్కిన్ వచ్చేసి చాలా సెన్సిటివ్గా ఉంటుంది. స్కిన్ నార్మల్లో చాలా చాలా సెన్సిటివ్ స్కిన్ నాది. ఒక ఏదైనా యూ వేరే సోప్ యూజ్ చేసినా నాకు వంటదు. అలాగే ఏ క్రీమ్స్ యూజ్ చేసినా కూడా చిన్న చిన్న పింపుల్స్ యూజ్ చేసిన ఒక ఫైవ్ are ten మినిట్స్కే వచ్చేస్తాయి అన్నమాట పింపుల్స్. అంత సెన్సిటివ్ కాబట్టి నేను నా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను నేను నా సోప్ని. అదే aloevera సోపు. కొంతమంది అనుకోవచ్చు ఊరికి చూపిస్తారు కానీ వాళ్ళు యూజ్ చేయరు అని చెప్పేసి. కాబట్టి ఫస్ట్ సోపే నేను యూజ్ చేసే సోపే మీకు చూపించాలి అనుకుంటున్నాను. అదే aloevera సోపు. మీకు నేను యూజ్ చేసి కూడా మీకు ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఈ సోప్ అనేది నేను యూజ్ చేసి చూపిస్తాను.
Aloevera సోప్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను చూడండి. సోప్ బేస్ ఫిఫ్టీ గ్రామ్స్, తర్వాత aloe vera gel two teaspoons. నేను మీకు చూపించాను కదా వైట్ కలర్ది తీసుకోవాలని చెప్పేసి, ఇలా వైట్ కలర్ జెల్ మాత్రమే తీసుకోవాలి, గ్రీన్ కలర్ది తీసుకోకూడదు. మీ దగ్గర ఇంట్లో alovera మొక్క కనుక ఉంటే దాని నుంచి అయినా మనము alovera జెల్ తీసుకోవచ్చు, ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. తర్వాత ఇందులోకి rose water one teaspoon add చేయాలి. One teaspoon rose water, తర్వాత one teaspoon almond oil. Almond oil ఇక్కడ వేరే చిన్న కప్లో వేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు alovera జెల్ రోజ్ వాటర్ని బాగా రెండు కలిసిపోయేలాగా మిక్స్ చేయాలి. ఈ రెండు కూడా బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి ఆల్మండ్ ఆయిల్ని కూడా వేసి మూడు బాగా కలిసిపోయేలాగా స్పూన్తో బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత విటమిన్ ఈ క్యాప్సిల్ ఒకటి. ఇప్పుడు సోప్ బేస్ని కట్ చేసుకోవాలి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి.
నేను ఇక్కడ కొద్దిగా కూడా తడి లేకుండా చూసుకున్నాను. మీరు కూడా సోప్ చేసేటప్పుడు మన చేతులకి కానీ కత్తికి కానీ ఇలా కట్ చేసుకునే చాపింగ్ బోర్డుకి కానీ అసలు బౌల్కి మనము సోప్ బేస్ బౌల్లో వేస్తాం కదా స్టీల్ది, ఇందులో కానీ అసలు కొద్దిగా కూడా తేమ ఉండకూడదు. అసలు తేమ ఉంటే సోప్ చెడిపోతుంది. కొద్దిగా కూడా అసలు తేమ అనేది ఉండకూడదు. ఇప్పుడు సోప్ బేస్ని బౌల్లో వేసాను కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. అందులో వాటర్ వేసాను. వాటరు మరిగిన తర్వాత సోప్ బేస్ వేసిన బౌల్ని అందులో వాటర్లో పెట్టాలి. ఇది డబల్ బాయిలింగ్ మెథడ్లో మనం సోప్ తయారు చేసుకుంటున్నాం. ఇక్కడ ఈ సోప్ బేస్ బౌల్ని ఇక వాటర్లో ఉంచిన తర్వాత ఆగకుండా కలుపుతూనే ఉండాలి. ఇది చాలా త్వరగా మెల్ట్ అయిపోతుంది సోప్ బేస్. చూసారు కదా, ఇలా లిక్విడ్గా అయిపోయిన తర్వాత, మెల్ట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని, స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక తడి లేని ఒక క్లాత్ తీసుకొని ఈ బౌల్ చుట్టూ తడి మొత్తం తుడిచేసుకోవాలి. కొద్ది కూడా తడి ఉండకూడదని చెప్పాను కదా నేను. ఇలా మొత్తము కొద్ది కూడా వాటర్ ఉండకూడదు, ఇలా తుడిచిపెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము కలిపి పెట్టుకున్న alovera జెల్ మొత్తం వేసి కలిపేసుకోవాలి. ఇది చాలా త్వరగా గట్టిగా అయిపోతుంది కాబట్టి మనము ఈ దీన్ని ఫాస్ట్గా కలిపేసేసుకోవాలి, లేకపోతే త్వరగా గట్టి పడిపోతుంది. నేను ఇక్కడ మొత్తము జెల్లు వేసేసాను. ఇప్పుడు ఫాస్ట్గా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత alovera జెల్ సోప్ బేస్లో బాగా కలిసిపోయేలాగా కలిపిన తర్వాత E V N capsule, vitamin E capsule వేసాను ఒకటి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని, నేను ఆల్రెడీ మౌల్డ్కి సోప్ మౌల్డ్కి ఆల్మండ్ ఆయిల్ గ్రీస్ చేసి పెట్టాను. వెంటనే సోప్ మౌల్డ్లోకి టర్న్ చేసుకోవాలి. దీన్ని మనము ఒక టూ అవర్స్ తగలకుండా పక్కన పెట్టేసుకోవాలి.
చూడండి, సోపు రెడీ అయింది కదా. నేను ఇప్పుడైతే ఈ సోప్ని నా ఫేస్కి యూజ్ చేసి చూపిస్తాను చూడండి. నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్న సోపు అయిపోయింది కాబట్టి ఇప్పుడే నేను దీన్ని ఫ్రిడ్జ్లోంచి తీసాను. మనం యూజ్ చేసే ముందు ఫ్రిడ్జ్లోంచి తీసి యూజ్ చేసుకోవాలి. ఇలా ర్యాప్ చేసి పెట్టాను నేను ఫ్రిడ్జ్లో, మీకు చూపిస్తాను చూడండి. ఫేస్ని వాటర్తో కడుక్కున్న తర్వాత సోపు సోపుకి కూడా కొద్దిగా వాటర్తో తడిపి మనం చేతులతో రబ్ చేసుకోవాలి. చూసారు కదా, మనం బయట కొనుక్కున్న సోప్స్ లాగే ఎంత బాగా నురగొస్తుందో. మనం బయట కొన్న సోప్స్ కావచ్చు, ఇంట్లో చేసుకున్న సోప్స్ అయినా కానీ డైరెక్ట్గా ఫేస్కి సోప్ని అప్లై చేయకూడదు. ఎందుకంటే బాడీ కంటే కూడా ఫేస్ యొక్క స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి మనం ఇలా చేతికి నురగ తీసుకొని మాత్రమే సోపు ఫేస్కి అప్లై చేసుకోవాలి.
చూడండి ఎంత బాగా వచ్చిందో సోపు. దీన్ని నేను ఇప్పుడు ర్యాప్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మనం యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు దీన్ని ర్యాప్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇలా మనము సోప్ని అనేది ప్రిపేర్ చేసుకుంటాము. సోపు ట్వెల్వ్ ప్లస్ దాటిన అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా యూజ్ చేయొచ్చు. స్కిన్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది, మాయిశ్చరైజ్గా ఉంటుంది, గ్లాసీ స్కిన్ ఉంటుంది కదా, అంత మంచి గ్లాసీ స్కిన్ ఉంటుంది. చలికాలంలో కూడా చాలా చక్కగా పనిచేస్తుంది ఇదైతే కనుక సోపు. మనం చలికాలము ఈ సోప్ యూజ్ చేస్తే మనము ఎలాంటి వ్యాజ్లైన్ ఇలాంటివి కూడా యూజ్ చేయని అవసరం లేదు, అంత మంచిగా ఉంటుంది ఈ సోప్ యూజ్ చేస్తే. కలర్ ఇంప్రూవ్మెంట్ కూడా చాలా చక్కగా ఉంటుంది ఇది. కానీ ఇది రెగ్యులర్గా యూజ్ చేయాల్సి ఉంటుంది ఈ సోపు. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. మీకు కూడా ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.